హాయ్ అండి, మీ శారీ పెట్టుకోటు పొడవు తగ్గించుకోవాలంటే ముడతలు రాకుండా ఎలా కుట్టుకోవాలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో, ఎక్కడ కూడా ఒక ముడత కూడా లేదు కదా. కింద మనకి అంబ్రిల్లా లాగా కొంచెం క్రాస్గా కట్ చేస్తారు. అక్కడ ఫోల్డింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ముడతల కింద వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలో ఒక చిన్న టిప్ రూపంలో అయితే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఎంత హైట్కి కావాలో అంత హైట్ మార్కింగ్ అయితే వేసుకోండి. నాకైతే నా ఫింగర్ అంత పొడుగైతే చాలు అని చెప్పారనమాట. అంటే ఎంతైతే వచ్చిందో అక్కడ, ఇక్కడ మనకి జాయింట్ వచ్చింది చూసారా, అంటే ముక్కకి ముక్కకి మధ్యన జాయింట్ వస్తుంది కదా, అక్కడ కరెక్ట్గా పెట్టేసుకున్నానండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఈ ముక్క దగ్గర జాయింట్ ఉంది కదా, అక్కడ కూడా మన ఫింగర్ అంత ఉండాలి. నాకు ఎంతైతే సైజు కావాలో మూడు ఇంచులు అనుకోండి అది, ఓకేనా. మూడు ఇంచులు అంత ఉంచుకొని ఇక్కడి నుంచి ఇలాగా నీట్గా కుట్టుకుంటూ రావాలి. జాయింట్ జాయింట్కి కలవాలండి, అప్పుడే మీకు ముడతలు రావు. మధ్యలో మనకి ఇలా కొంచెం పైకి ఎత్తినట్టు వస్తుంది, అక్కడ చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇక్కడ దాకా వచ్చింది కదా, ఇక్కడ మళ్ళీ ఒక ముక్క వచ్చింది చూసారా, ఒక పీసు. అంటే ఇది పీసెస్ లంగా కదా, పీస్కి పీస్కి మ్యా ఇలా మ్యాచ్ అవ్వాలన్నమాట కుట్టు అనేది. ఇదిగోండి ఇంత, ఓకేనా. ఇక్కడ ఇలా పట్టేసుకోండి. పట్టేసుకుని మధ్యలో ఇలా ఎత్తినట్టు వస్తుంది, అక్కడ చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి అంతే. ఇంకోండి ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడా కూడా ఒక చిన్న ముడత కూడా రాదండి. మనం కట్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే కింద కొంచెం షేప్ ఇస్తారనమాట. ఆ షేప్ వల్ల ఇలా ఎత్తినట్టు వస్తుంది. మీరు ఇలాగా నేను చెప్పినట్టు కుట్టలేదనుకోండి, అంతా కూడా ఫోల్డ్ అయిపోతుంది. ఈ ఫోల్డింగ్ అంతా కూడా మొత్తం ఫోల్డ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ కూడా అంతే. ఇదిగోండి ఒక పీస్ ఉంది కదా ఇక్కడ, ఆ పీస్ దగ్గర కరెక్ట్గా మనం ఫోల్డింగ్ చేసింది మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇలా పట్టేసుకుని మొత్తం ఆరు పీసులు లంగా కదా, మన పీస్ దగ్గర మన ఫోల్డింగ్ అనేది మ్యాచ్ అవ్వాలి. అర్థమైంది కదా ఇలాగా. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ కుట్టు అనేది ఈ పీస్కి మ్యాచ్ అవ్వాలన్నమాట. అక్కడ ఓవర్లాక్ చేసింది చూసారా, అది వచ్చేసి ఒక పీసు స్టిచ్చింగ్ చేసింది అక్కడ. అక్కడ పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఇక్కడ కూడా అంతేనండి. అసలు టైలరింగ్ రాని వాళ్ళు ఏంటంటే కుట్టుకుందాం మనవి మనవి అనుకుంటారు. అప్పుడు ఏంటంటే మొత్తం ఫోల్డింగ్ పడిపోతుంది. అలా ఫోల్డింగ్ పడకుండా ఉండాలంటే ఈ టిప్పు ఫాలో అవ్వాలి. అక్కడ కట్టుకి కట్టు మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎందుకు ముడత వచ్చిందంటే ఇక్కడ ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేస్తాను, సరిపోతుంది మనకి. కొంచెం నీట్గా ఇలాగ సర్దుకోండి. వాళ్ళు సరిగ్గా కుట్టకపోయినా కూడా ఫోల్డింగ్స్ ఎక్కువ వస్తాయి. ఇలా ఫోల్డ్ చేసాను. తర్వాత ఇక్కడ కూడా అంతే ఇలాగా. అయితే టాప్ స్టిచెస్ కూడా వేయమన్నారు కానీ ఓవర్లాక్ ఉందండి, అంతా కూడా అవసరం లేదు. మనకి సైడ్కి మాత్రం వేస్తాను, సైడ్కి స్టిచ్ వేస్తే సరిపోతుంది. అది ఎక్కడో చూపిస్తాను చూడండి. ఐదు నిమిషాల్లోనే అయిపోతుందండి, ఇంకెక్కువ టైం కూడా పట్టదు దీనికి. మీరు కానీ ఈ టిప్స్ కానీ ఫాలో అవ్వకపోతే మాత్రం రోజంతా కూర్చున్నా కూడా మీకు ఆ మెలికలు వస్తూనే ఉంటాయి. ఓకేనా. పొడుగు ఎలా తగ్గించుకోవాలి, ఇక్కడ కొంచెం దారం అనేది అయిపోయింది, కొంచెం జాయిన్ చేస్తాను.
మనకి ముడతలు రాకూడదండి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ముడతలు రాకుండా చూసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అదే థ్రెడ్స్ ఏమైనా ఉంటే కట్ చేసేయండి. అయిపోయిందండి. ఎంత పెద్ద ఫోల్డింగ్ అయినా ఇలాగే వేసేసుకోవచ్చు. చాలామంది ఫో కట్ చేయొద్దు అంటారు, ఎందుకంటే మళ్ళీ సింక్ అయిన తర్వాత విప్పుకుంటానికి ఈజీగా ఉంటుందని. అది కూడా కరెక్టే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే సైడ్ జాయింట్ వైపుగా, అంటే అక్కడ నాడా ఉంటుంది చూసారా కింద ఈ సైడ్కి, అక్కడ మాత్రం స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అక్కడ ఒకటే స్టిచ్ ఉంది, మిగతా చోటంతా కూడా మంచిగా ఓవర్లాక్ చేసింది. ఇలా రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మీ లంగాలు కూడా టాప్ స్టిచెస్ వేసుకోవాలంటే ఇలాగే వేసేసుకోండి. మొత్తం ఒకసారి వేసేసుకుంటే ఎన్నిసార్లు ఉతుక్కున్నా కూడా ఇంకా ఊడిపోదు అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. అంతేనండి. నేను చెప్పిన టిప్స్ కనుక మీరు ఇలా లంగా హైట్ అనేది తగ్గించుకున్నారనుకోండి, ఎక్కడా కూడా ముడతలు అనేవి రావు. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కెమెరా దగ్గరికి వచ్చేసింది, అందుకనే మీకు ఏంటంటే సరిగ్గా కనిపించట్లేదు, దూరంగా పెట్టాను కెమెరాని. అయిపోయింది. మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నామంటే మనకి లంగా హైట్ అనేది మీకు కావాల్సినంత హైట్ అయితే వచ్చేస్తుంది. ఎక్కడ కూడా ముడతలు రావండి, చాలా చక్కగా వస్తుంది. అక్కడ వచ్చేసి పీస్కు పీస్ మ్యాచ్ అవ్వాలి ఫోల్డింగ్ చేసినప్పుడు. చాలామంది ఏమంటారంటే ఫోల్డింగే కదా అని ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. అప్పుడు మొత్తం కూడా మెలికలు తిరిగిపోతుంది అనమాట ఆ ఫోల్డింగ్ అనేది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.